నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకవింశః సర్గః, ఇరవై ఒకటవ సర్గ. శూర్పణఖ రాక్షసుల వధను ఖరునకు తెలిపి రాముని వలన గొప్ప ఆపద సంభవించినది అని చెప్పుచూ ఆతనిని యుద్ధానికై ప్రోత్సహించుట. స పునః పతితాం దృష్ట్వా క్రోధాచ్చూర్పణఖాం ఖరః ఉవాచ వ్యక్తయా వాచా తామనర్థార్థమాగతాం. ఆ ఖరుడు తనకు అనర్థము చేకూర్చుటకే మరల వచ్చి నేలమీద పడిన శూర్పణఖను చూచి స్పష్టమైన మాటలో కోపముతో ఇట్లు పలికెను. మయా త్విదానీం శూరాస్తే రాక్షసారుధిరాశనాః త్వత్ప్రియార్థం వినిర్దిష్టాః కిమర్థం రుద్యతే పునః. నీకు ప్రియమును చేకూర్చుటకై ఇప్పుడే కదా నేను రక్తము త్రాగే శూరులైన రాక్షసులను పంపినాను, మరలా ఎందుకు ఏడ్చుచున్నావు? భక్తాశ్చైవానురక్తాశ్చ హితాశ్చ మమ నిత్యశః హన్యమానా న హన్యంతే ననకుర్యుర్వచో మమ. ఆ రాక్షసులు స్వామి భక్తులు, ప్రేమ కలవారు, ఎల్లప్పుడూ నా హితము కోరువారు, ఎవరు ఎంత ప్రయత్నించినను చంపశక్యము కానివారు. వాళ్ళు నా ఆజ్ఞను నిర్వర్తించకుండు ప్రసక్తియే లేదు. కిమేతచ్ఛ్రోతుమిచ్ఛామి కారణం యత్కృతే పునః హానాథేతి వినర్దంతీ సర్పవల్లుఠ శిక్షితౌ. నీవు మళ్లీ వచ్చి అయ్యో నాథా అని అరచుచు సర్పము వలె నేలమీద దొరలుటకు కారణమేమో తెలిసికొనగోరుచున్నాను. అనాథవద్విలపసి నాథేతు మయి సంస్థితే ఉత్తిష్ఠోత్తిష్ఠ మా భైషీర్వైక్లభ్యం త్యజ్యతామిహ. నీకు రక్షకుడుగా నేను ఉండగా రక్షకుడు లేని దానవు వలె ఏడ్చుచున్నావేమి? లెమ్ము లెమ్ము, భయపడకుము, అధైర్యమును విడువుము. ఇత్యేవముక్తా దుర్ధర్షా ఖరేణ పరిసాంత్వితా విమృజ్య నయనే శాస్త్రే ఖరం భ్రాతరమబ్రవీత్. ఖరుడు ఈ విధముగా పలుకుచూ ఓదార్చగా ఎదిరింప శక్యము కాని ఆ శూర్పణఖ కన్నీళ్లు తుడుచుకొనుచు సోదరుడైన ఆ ఖరునితో ఇట్లు పలికెను. అస్మీదానీమహం ప్రాప్తా హృతశ్రవణ నాసికా శోణితౌఘ పరిక్లిన్నా త్వయా చ పరిసాంత్వితా. ముక్కు చెవులు కోసివేయగా రక్తప్రవాహముతో తడియుచు నేను ఇప్పుడే నీ దగ్గరకు వచ్చి తిని, నీవు కూడా ఓదార్చితివి కదా. ప్రేషితాశ్చ త్వయా వీర రాక్షసాస్తే చతుర్దశ నిహంతుం రాఘవం క్రోధాన్ మత్ప్రియార్థం స లక్ష్మణం. ఓ ఖరుడా, నీవు అప్పుడు క్రుద్ధుడవై నాకు ప్రియమును చేకూర్చుటకై రామ లక్ష్మణులను చంపుటకు పదునలుగురు రాక్షసులను పంపితివి. తేతు రామేణ సామర్షాః శూలపట్టిసపాణయః సమరే నిహతాః సర్వే సాయకైర్మర్మభేదిభిః. కోపముతో శూలములు పట్టిసములు ధరించి వచ్చిన ఆ రాక్షసులను అందరినీ రాముడు మర్మస్థానములను భేదించు బాణములతో హతమార్చినాడు. తాన్ దృష్ట్వా పతితాన్ భూమౌ క్షణేనైవ మహాబలాన్ రామస్య చ మహత్కర్మ మహాంస్త్రాసో భవన్మమ. క్షణకాలములోనే నేలపై ఆ మహాబలశాలులైన రాక్షసులందరూ పడిపోవుటను రాముని ఆ మహాకార్యమును చూడగానే నాకు గొప్ప భయము కలిగినది. అహమస్మి సముద్విగ్నా విషణ్ణా చ నిశాచరా శరణం త్వాం పునః ప్రాప్తా సర్వతో భయదర్శిని. ఓ ఖరుడా, నేను చాలా భయపడుచున్నాను, దిగులు చెంది ఉన్నాను. ఏ వైపు నుండి అయినా ప్రమాదము వాటిల్లవచ్చునను భయముతో మరల నీ దగ్గరకు రక్షణము నిమిత్తము వచ్చినాను. విషాదనక్రాధ్యుషితే పరిత్రాసోర్మి మాలిని కిమాం నత్రాయసే మగ్నాం విపులే శోక సాగరే. నేను విషాదము అనే మొసలి, భయము అనే తరంగ పంక్తులు గల విశాలమైన దుఃఖ సముద్రములో మునిగి ఉన్నాను. నన్ను ఎందుకు రక్షించవు? ఏతే చ నిహతా భూమౌ రామేణ నిశితైః శరైః యేపి మే పదవీం ప్రాప్తా రాక్షసాః పిశితాశనాః.
నాతో వచ్చిన మాంసభక్షకులైన రాక్షసులను రాముడు వాడి అయిన బాణముల చేత చంపి నేలపై పడవేసినాడు. మయి తే యద్యనుక్రోశో యది రక్షస్సు తేషు చ రామేణ యది తే శక్తిస్తేజో వాస్తి నిశాచరా దండకారణ్య నిలయం జహి రాక్షస కంటకం. ఓ ఖరుడా, నీకు నాయందు ఆ రాక్షసులయందు జాలి ఉన్నట్లయితే, రాముడిని ఎదిరించుటకు శక్తి తేజస్సు ఉన్నట్లయితే దండకారణ్యములో నివాసమేర్పరచుకుని ఉన్న రాక్షస కంటకుడైన ఆ రాముడిని చంపుము. యది రామం మమామిత్రం నత్వమద్య వధిష్యసి తవ చైవాగ్రతః ప్రాణాంస్త్యక్ష్యామి నిరపత్రపా. నీవు నా శత్రువైన రాముడిని ఇప్పుడు చంపకపోయినట్లయితే నేను ఏమాత్రము సంకోచించక నీ ఎదుటనే ప్రాణాలను విడువగలను. బుద్ధ్యాహమనుపశ్యామి నత్వం రామస్య సంయుగే స్థాతుం ప్రతిముఖే శక్తః సబలశ్చ మహాత్మనః. నీవు సైన్యముతో కూడినవాడవైనా యుద్ధములో మహాపరాక్రమవంతుడైన రాముని ఎదుట నిలువజాలవు అని నా అభిప్రాయము. శూరమానీవ శూరస్త్వం మిథ్యారోపిత విక్రమః మానుషౌ యో న శక్నోషి హంతుం తౌ రామలక్ష్మణౌ. నీవు మానవులైన రామలక్ష్మణులను కూడా చంపజాలకున్నావు. నీవు శూరుడవని అనుకొనుచు మహాశూరుడవు వలె నిజముగా లేని పరాక్రమము నీకు ఉన్నట్లు ఆరోపించుకొనుచున్నావు. రామేణ యది తే శక్తిస్తేజో వాస్తి నిశాచరా దండకారణ్య నిలయం జహితం కులపాంసనా. కులమునందు చెడబుట్టిన ఓ ఖరుడా, నీకు రాముడిని ఎదిరించే శక్తిగాని తేజస్సుగాని ఉన్నచో దండకారణ్యములో నివాసమేర్పరచుకొని ఉన్న ఆతనిని చంపుము. నిస్సత్వస్యాల్పవీర్యస్య వాసస్తే కీదృశస్త్విహ అపయాహి జనస్థానాత్ త్వరితః సహ బాంధవః. నీవు దుర్బలుడవు, నీ పరాక్రమము అత్యల్పము. అట్టి నీకు ఇక్కడ నివాసమేమిటి? బంధువులతో కలిసి శీఘ్రముగా ఈ జనస్థానమును విడచిపొమ్ము. రామతేజోభిభూతో హి త్వం క్షిప్రం వినశిష్యసి సహి తేజః సమాయుక్తో రామో దశరథాత్మజః భ్రాతా చాస్య మహావీర్యోయేన చాస్మి విరూపితా. నీవు రాముని తేజస్సు చేత తిరస్కరింపబడి శీఘ్రముగా నశించగలవు. దశరథ కుమారుడైన ఆ రాముడు గొప్ప తేజస్సు కలవాడు. ఆతని సోదరుడు కూడా చాలా పరాక్రమము కలవాడు. ఆతడే నా ముక్కు చెవులు ఛేదించినాడు. ఏవం విలప్య బహుశో రాక్షసీ ప్రథితోదరీ కరాభ్యాముదరం హత్వా రురోదభృశ దుఃఖితా. పెద్ద పొట్టగల ఆ రాక్షసి ఇట్లు అనేక విధములా విలపించుచూ చాలా దుఃఖితురాలై చేతులతో ఉదరము బాదుకొనుచూ ఏడ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.